Welcome to Sesha9 vlogs. ఈరోజు మన ఛానల్లో మునగాకుతో రెసిపీ అయితే చేశానండి. ఈ మునగాకు మనం రోజు తీసుకోవటం వల్ల ఐరన్ ఎక్కువ లభిస్తుంది, అలాగే మనకి ఎముకల్లో బలాన్ని కూడా పెంచుతుంది. అలాంటి మునగాకుతో నేను ఈ రెసిపీ అయితే చేస్తున్నాను అండి. అదే అండి, మునగాకు కారపొడి చేశాను. దానికోసం నేను ముందుగా మునగాకుని కడిగి ఆరబెట్టి తీసుకున్నాను అండి. అస్సలు తడి ఉండొద్దు, ఎందుకంటే మనకి ఈ మునగాకు పొడి 2 నెలల నుంచి 3 నెలల వరకు మనకు నిల్వ ఉంచుకోవచ్చు. అందుకని అసలు తడి లేకుండా తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకున్న తర్వాత గిన్నె పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా శనగపప్పుని, అలాగే కొంచెం మినపగుళ్ళు వేసుకుంటున్నానులేండి. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, కొద్దిగా ధనియాలు, వీటన్నిటిని ముందుగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మన కారానికి సరిపడా ఎండుమిర్చిని కూడా తీసుకుని వాటిని కూడా వేసేసుకోవాలి. ఎండుమిర్చిని కూడా కొంచెంసేపు ఫ్రై అవనిచ్చిన తర్వాత అందులోనే కొద్దిగా కరివేపాకు, ఇది కూడా కడిగి ఆరబెట్టిందేనండి, అసలు తడి లేకుండానే వేసుకోవాలి. ఇది కూడా కొంచెం కరివేపాకును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసేయాలి. 5-6 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలండి. సాల్ట్ని కూడా వేసుకుని ఒకసారి కలిపేస్తున్నాను. అలాగే మనకి మునగాకు కొంచెం చేదు ఉంటుంది కదా, ఆ చేదు తగ్గించడానికి కొంచెం చింతపండు తగిలిస్తే చాలా బాగుంటుంది. కొద్దిగా చింతపండు వేసుకుని ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. మనకు ఆ వేడికే చింతపండు మగ్గుతుంది. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని వీటన్నిటిని మిక్సీలో వేసేసుకోవాలి.
ఈ మునగాకుని మనం తరచూ తీసుకోవటం వల్ల రక్తహీనత నుంచి కూడా దూరంగా ఉండొచ్చండి. చాలామందికి బ్లడ్ లేదని చెప్తూ ఉంటారు కదా డాక్టర్లు, అలాంటి సమస్య కూడా ఈ మునగాకు తీసుకోవటం వల్ల ఉండదు మనకి.
నెక్స్ట్ అదే బాణీలో ఇప్పుడు మునగాకుని ఫ్రై చేసేసుకోవచ్చు. మనకి మునగాకు ఏంటంటే ఆయిల్ అవసరం లేదండి.
చిన్న మంట పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు మనం అటు ఇటు కలుపుతూ ఉంటే ఆటోమేటిక్గా ఫ్రై అయిపోతుంది. మనకి మాడిపోకుండా హైలో వేపితే మాడిపోతుందండి. చిన్న మంట మీద వేపుకోవాలి. ఆకుకూరలు ఏదైనా సరే చిన్న మంట మీద వేపుకుంటేనే మంచిది. చూసారా, ఆల్మోస్ట్ మనకి ఫ్రై అయిపోవచ్చింది.
చూసారా, ఇలా మొత్తం ఫ్రై అయిపోయింది. మనం చేత్తో ఇలా ముట్టుకున్నప్పుడు పొడిగా అయిపోతే ఫ్రై అయిపోయినట్టేనండి.
మీకు చూపిస్తున్నాను చూసారా, ఆకంతా అలా మన చేతితో నలుపుతుంటేనే పొడి అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేయచ్చండి. ముందుగా మనం మిక్సీ జార్లోకి వేసుకున్నాం కదా పోపులన్నీ, వీటిని ముందుగా మిక్సీ పట్టేసుకుందాము. ఇలా పౌడర్ చేసేసుకున్న తర్వాత మునగాకును కూడా వేసేసుకోవాలి ఫ్రై చేసింది. ఇప్పుడు మిక్సీ పట్టేయాలండి. మొత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక గాజు కంటైనర్లో వేసుకుంటే మనకి 2 నెలల నుంచి 3 నెలల వరకు ఈ పొడి అయితే నిల్వ ఉంటుంది. రోజు మొదటి ముద్దలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఒక్క స్పూన్ ఈ పొడి వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. మనకి మునగాకు ఏంటంటే సర్వరోగ నివారణి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది మునగాకు ద్వారా. ఐరన్, కాల్షియం అలాగే పొటాషియం ఎక్కువగా ఉంటుందండి మునగాకులో. చాలా సులువుగా అయితే మునగాకు పొడిని చేసేసుకోవచ్చండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.